విజయోత్సవం, హనుమాన్ యొక్క విజయోత్సవం. విజయోత్సవం అంటే ఏమిటి అంటే, ఎప్పుడైతే రాముల వారు సీతా అపహరణ తర్వాత రాముల వారు సీత కోసం అన్వేషిస్తూ ఉన్నారో అప్పుడు హనుమంతుల వారిని కలుసుకుంటారట. కలుసుకున్నప్పుడు విషయం తెలిపిన తర్వాత అతి పరాక్రమవంతుడైనటువంటి హనుమంతుడు ఆ సముద్రాన్ని దాటి లంకానగరానికి చేరుకొని అక్కడ ఉన్నటువంటి అశోకవనంలో దుఃఖిస్తున్నటువంటి సీతను చూస్తాడట. ఆ సీతను చూసి రాముడు తనకిచ్చినటువంటి అంగుళీయకం అంటే ఉంగరాన్ని చూపించి, రామబంటుగా నేను ఇక్కడికి వచ్చినాను తల్లి, నీవు ఇక్కడ క్షేమంగానే ఉన్నావా, అతి త్వరలో రాముల వారు ఇక్కడికి వచ్చి నిన్ను తీసుకువెళ్తారు అని చెప్పేసి ఆనందంతో చెప్తాడట. ఆ ఆనందంతో చెప్పగానే సీత ఎంతో సంతోషిస్తుందట. ఆ సంతోషాన్ని చూసినటువంటి హనుమంతుడు ఆనందంతో అక్కడ ఆ వనం మొత్తం తిరుగుతాడట. అంటే చెట్ల మీద, ఎందుకంటే వానరం కదా, అయితే వనంలో ఉన్నటువంటి చెట్లన్నిటి మీద కూడా తిరుగుతూ ఉంటాడట, దుంకుతూ ఉంటాడట.
అవును. హ్మ్.
అది చూసినటువంటి ఆ రావణ సేన ఆ హనుమంతుణ్ణి బంధించి తోకకు నిప్పెట్టిస్తారు.
హ్మ్.
తోకకు నిప్పెట్టగానే ఆ తోకకు అంటినటువంటి నిప్పుతోటి లంకా నగరాన్ని మొత్తాన్ని కూడా దహించి వేస్తాడు. ఆ సీత యొక్క జాడను తెలుసుకున్నటువంటి విజయం యొక్క ఉత్సాహములో మళ్ళీ రాముల దగ్గరకు వచ్చేసి చెప్తారన్నమాట, నేను సీత జాడను కనుక్కున్నాను, ఫలానా లంకా నగరంలో అశోకవనంలో ఈ యొక్క సీతాదేవి ఉన్నది అని చెప్పేసి చెప్తారట ఆనందంతో. దానినే విజయోత్సవంగా జరుపుకుంటారు.